హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మన ఛానల్లో ఏడు వారాల వెంకటేశ్వర స్వామి వారి పూజ అయితే ఎలా అయితే చేస్తున్నానో మీ అందరికీ నేను చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ వీక్ వీడియో అండి. ఈ వీడియోలో చూసారు కదా, స్వామివారిని తులసి మాలతో డెకరేట్ చేసుకున్నాము. అలాగే ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాము. తర్వాత స్వామివారికి పొంగల్ అయితే నైవేద్యం పెట్టామండి. ఇంకా పానకం, వడపప్పు, చలివిడి, బెల్లం ఇవి కూడా నైవేద్యం పెట్టామండి. ఇలా అయితే ఫస్ట్ వీక్ అయితే చాలా బాగా కంప్లీట్ అయిందండి. ఈవినింగ్ కూడా స్వామివారికి దీపారాధన చేసుకున్నామండి. ఇలాగా ఆ రోజైతే ఫస్ట్ వీక్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే సెకండ్ వీక్ వీడియో అండి. ఈ వీక్ కూడా సేమ్ తులసి మాలతో డెకరేట్ చేసాము. తర్వాత పొంగల్ నైవేద్యం పెట్టాము స్వామివారికి, ఇంకా గారెల నైవేద్యం పెట్టాము. అలాగే ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాము. ఇలా అయితే సెకండ్ వీక్ అయితే కంప్లీట్ అయిందండి. ఇది థర్డ్ వీక్ వీడియో అండి. ఈ థర్డ్ వీక్ వచ్చేసి స్వామివారికి మారేడు దళాలు అలాగే నూట ఎనిమిది మందార పూలతో అయితే అష్టోత్తరం చేసామండి. ఇలా అయితే పూజ చేసామండి. థర్డ్ వీక్ వచ్చేసి సేమ్ శనగలు నైవేద్యం పెట్టామండి. తర్వాత దద్దోజనం నైవేద్యం పెట్టాము. ఇంకా వడపప్పు, పానకం, బెల్లం ఇవి నైవేద్యం పెట్టామండి. ఇలా అయితే థర్డ్ వీక్ అయితే కంప్లీట్ అయింది. ఇది ఫోర్త్ వీక్ వీడియో అండి. ఫోర్త్ వీక్ వచ్చేసి అన్ని రకాల పూలతో అయితే అష్టోత్తరం చేసుకున్నామండి స్వామివారికి. అలాగే చలివిడి, వడపప్పు, పానకం నైవేద్యం పెట్టాము. అలాగే కట్టె పొంగల్ అయితే నైవేద్యం పెట్టామండి స్వామివారికి. అలాగే తులసిమాల, గులాబీ పూలతో అయితే పూజ చేసామండి. ఈ విధంగా అయితే ఫోర్త్ వీక్ పూజ అయితే కంప్లీట్ అయిందండి స్వామివారికి. ఇది ఫిఫ్త్ వీక్ వీడియో అండి. ఫిఫ్త్ వీక్ వచ్చేసి స్వామివారిని ఇలాగా తులసిమాలతో డెకరేట్ చేసాము. తర్వాత గులాబీ పూలతో దండ అయితే గుచ్చి స్వామివారికి వేసామండి. అలాగే అన్ని రకాల పూలతో అయితే అష్టోత్తరం చేసుకున్నాము. కట్టె పొంగలి, ప్రసాదం, సేమ్యాతో నైవేద్యం పెట్టామండి. నాకైతే ఈ వారం చాలా ఫేవరెట్ అండి డెకరేషన్ అయితే. నిజంగా నాకు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని చూసినంత హ్యాపీగా అయితే ఉంది ఈ వీక్ అయితే. నాకు చాలా ఫేవరెట్ అండి ఈ వీక్ వచ్చేసి. స్వామివారు మనకి ఏదో చేస్తారు, చూస్తారు అని చెప్పి పూజ ఎప్పుడు చేయకూడదండి. భక్తితో పూజ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇది సిక్స్త్ వీక్ వీడియో అండి. సిక్స్త్ వీక్ వచ్చేసి స్వామివారిని ఇలా తులసి మాలతో, కలవ పూలతో అయితే డెకరేట్ చేసాము. తర్వాత స్వామివారికి బూరెలు, చక్కెర పొంగలి, చలివిడి, వడపప్పు, పానకంతో అయితే నైవేద్యం పెట్టామండి. ఈరోజు కూడా నాకు చాలా ఫేవరెట్ అండి. స్వామివారు చాలా బాగున్నారు కదా. అలానే ఈవినింగ్ కూడా దీపారాధన చేసుకున్నామండి స్వామివారికి టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత.
ఇది సెవెంత్ వీక్ వీడియో అండి. సెవెంత్ వీక్ వచ్చేసి స్వామివారిని ఇలా తులసి మాలతో అయితే డెకరేట్ చేసాము. ఇంకా చామంతి పువ్వులతో డెకరేట్ చేసాము. అలాగే కట్టె పొంగల్ అయితే నైవేద్యం పెట్టామండి స్వామివారికి. ఇలాగ నాకు సెవెన్ వీక్స్ పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈ సెవెన్ వీక్స్ పూజలో మీకు ఏ వీక్ అయితే డెకరేషన్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.